ఫ్రెండ్స్, మనం ఈరోజు వరంగల్ జిల్లాలోని రెండు వేల ఇరవై మూడు రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కొత్త డిఎస్సి నోటిఫికేషన్లోని
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు ఎలా ఉన్నాయనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్లో, రద్దయిన డిఎస్సి నోటిఫికేషన్లో
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు ఈ విధంగా అయితే ఇంతకుముందు ఉన్నాయి. ఎస్ఏ యాభై ఆరు, ఎల్పి ఇరవై ఒకటి, పీఈటీ ఆరు, ఎస్జిటి యాభై ఐదు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేకున్నవి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా లేకున్నవి. ఈ విధంగా టోటల్గా నూట ముప్పై ఎనిమిది పోస్టులతో రెండు వేల ఇరవై మూడు డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కొత్త డిఎస్సి నోటిఫికేషన్ వరంగల్ జిల్లాలో విడుదల చేయడం జరిగింది.
సబ్జెక్టుల వారీగా.
ఖాళీలు ఇలా అయితే ఉన్నాయి. ఎస్ఏ అరవై ఆరు, ఎల్పి ఇరవై ఒకటి, పీఈటీ ఆరు, ఎస్జిటి నూట ఎనభై రెండు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఐదు ఉన్నాయి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై ఒకటి ఉన్నాయి. ఈ విధంగా టోటల్గా మూడు వందల ఒక్క పోస్టులతో రిజర్వేషన్ల వారీగా వరంగల్ జిల్లాలో తాజా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ డిఎస్సి తాజా న్యూస్. ఓకే.